ఈ సినిమాలో ఎస్పెషల్లీ ఓవెన్ అనే సాంగ్ ఆయన కొంచెం కొత్తగా ప్రజెంట్ చేసాం. రెగ్యులర్గా సెట్ సాంగ్లు అలా అలా కాకుండా ఆయన చాలా మంచి డాన్సర్, చాలా హెవీ మూమెంట్, హెవీ మూమెంట్స్ కూడా చాలా చేస్తున్నారు ఆయన, ఫ్లోర్ మూమెంట్స్ అన్నీ కూడా చేస్తున్నారు.
మంచి డాన్సర్. ఎస్, ఇందులో ఇచ్చారా మీరు?
యా, అందుకని అలా కాకుండా కొంచెం వేరే స్టైల్లో చేద్దాం డ్యాన్స్ని కూడా, చిన్న గ్రేస్తో ఉండాలి అనేసి ఒక వెన్నెల చిన్న లవ్ డ్యూయెట్లో ఫస్ట్ రిలీజ్ చేసింది అదే సాయి గారి బర్త్డే సందర్భంగా రిలీజ్ చేసాం జాన్ థర్డ్ రోజు నాడు.
ఓకే ఓకే, అవును
అసలు జనాలు బాగా రీచ్ అయింది, చాలా ట్రెండింగ్లోకి వెళ్ళిపోయింది సాంగ్ అది.
అవును.
తర్వాత సెకండ్ హాఫ్లో ఇంకొక సెట్ సాంగ్ ఉంటుంది అతిథి శంకర్తోనే. అతిథి శంకర్ని మేము క్యాష్ చేయడం కోసం వన్ ఆఫ్ the reason అది కూడా అనమాట. అమ్మాయి మన క్యారెక్టర్కి ఫిట్ అవుతుంది, ప్లస్ మంచి డాన్సర్ అమ్మాయి సాయి గారిని బ్యాలెన్స్ చేయాలి డ్యాన్స్లో.
అసలు ఆ అమ్మాయి ఎలా ఐడియా వచ్చింది మీకు aditi shankar?
యా, అమ్మాయి బ్యాలెన్స్ చేయాలి, అందుకని అమ్మాయిని పెట్టుకున్నాము.
ఓకే,
సాయి గారిది వచ్చే సెట్ సాంగ్ కూడా చాలా కొత్త ఉంటుంది, డ్యాన్స్ చాలా కొత్తగా గ్రేస్ఫుల్గా ఉంటుంది. కొత్త బెల్లంకొండ సాయి శ్రీనివాస్ గారిని చూశారు అంటే డెఫినెట్గా అందరూ థ్రిల్ఫుల్ అవుతారండి. అంటే డ్యాన్స్లో కానీ యాక్షన్లో కానీ సీన్స్లో ఉన్న పర్ఫార్మెన్స్లో కానీ వీళ్ళు
డెఫినెట్గా పర్ఫార్మెన్సు టీజర్లో మాకు ట్రైలర్లో
కొత్త కొత్త ఫీల్ అవుతారు. యా, కొత్త ఫీల్ అవుతారు. కంటూ అతిథి శంకర్ గారు, అతిథి శంకర్ అంటే సినిమా మేము చేద్దాం ఫిక్స్ అయిపోయిన తర్వాత ఒక village nativity character cinema proper విలేజ్లో జరుగుతూ ఉంటుంది. ఒక నేటివిటీలో ఫిట్ అవ్వాలి, ప్లస్ ఒక సాంగ్ ఉందో సాంగ్లో డ్యాన్స్ ఎరక్కొట్టేయాలి సాయి గారి పక్కన అని మేము సెర్చ్ చేస్తున్నప్పుడు తమిళ అమ్మాయి ఒక వీడియో చూసాను, ఒక సాంగ్ డ్యాన్స్ వీడియో ఒకటి, చిన్న క్లిప్ ఒకటి 30 seconds 40 seconds ఉంటుంది.
She's a good dancer. ఈ విషయం అయితే Telugu వాళ్ళకి చాలామంది తెలియదు.
Yeah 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 అమ్మాయి నెక్స్ట్ లెవెల్ డ్యాన్సర్ అసలు.
శంకర్ గారు అమ్మాయి మంచి డాన్సరు.
శంకర్ గారు నెక్స్ట్ లెవెల్ డ్యాన్సర్ అసలుకి.
ఓకే,
సాయి గారికి పోటీ ఇచ్చింది అమ్మాయి, అంత మంచి డ్యాన్సర్ చూడండి.
ఏమన్నా గ్లిమ్స్ ఇచ్చారా?
యా, ఏదండి?
నేను మిస్ అయ్యాను. అమ్మాయి గ్లిమ్స్ ఏమన్నా ఇచ్చారా డ్యాన్స్ది?
యా యా డ్యాన్స్ ఇంకా అమ్మాయి ఫుల్ ఫ్లెడ్జ్డ్ డ్యాన్స్ చేసిన తర్వాత అంటే ఒక ఓవెన్ల సాంగ్లో హుక్ స్టెప్ ఉంటుంది సాయి గారితోనే, చాలా సింపుల్ హుక్ స్టెప్ అది.
Yeah, okay
అది చేసినప్పుడు నెక్స్ట్ రిలీజ్ చేయబోతున్నాం, 23rd release చేయబోతున్నాం అనమాట.
okay okay,
ఆ సాంగ్లో అర్థమైపోద్ది అమ్మాయి ఎంత మంచి డ్యాన్సర్ అనేది.
yeah,
అలా తమిళ karthi గారితో ఒక సినిమా చేసింది అమ్మాయి, అందులో ఒక డ్యాన్స్ బిట్ చూసి ఎవరని చూస్తే అప్పుడు శంకర్ గారు ఆడారు.
okay.
అప్పుడు గనీ సినిమా ప్రిలీజ్ ఫంక్షన్లో అమ్మాయి సాంగ్ పాడింది, అమ్మాయి సింగర్ ఎంతవరకు తెలుసు నాకు. ఓ అమ్మాయి యాక్ట్రెస్ కూడా అనేసి నేను అమ్మాయికి వెళ్ళి కాంట్రాక్ట్లోకి వెళ్ళి,
ఎవరిని అప్రోచ్ అయ్యారు? శంకర్ గారిని అప్రోచ్ అయ్యారా?
శంకర్ గారు కాదండి, శంకర్ గారిని కాదు, అమ్మాయికి ఎవరు డేట్స్ వస్తున్నారు ఏంటి అని కనుక్కుంటే అమ్మాయి పర్సనల్ నెంబర్ తీసుకుని వేరే వాళ్ళ దగ్గర పర్సనల్ నెంబర్ తీసుకుని కాల్ చేస్తే అమ్మాయి వాళ్ళ మేనేజర్ నెంబర్ ఇస్తే వాళ్ళ మేనేజర్తో ప్రొడ్యూసర్ గారు మాట్లాడిన తర్వాత ప్రొడక్షన్ ఏంటి, హీరోస్ ఏంటి, ఎవరు చేస్తున్నారు, ఏంటి డైరెక్టర్ ఏంటి అని మొత్తం మన డీటెయిల్స్ పంపించిన తర్వాత ఇప్పుడు అమ్మాయి టచ్లోకి వచ్చింది.
వాళ్ళ మేనేజర్. ఓకే
టచ్లోకి వచ్చి సరే ఎలా చేద్దాం అనుకున్నాను ఏంటి అంటే మీ క్యారెక్టర్ ఇలా ఇలా డిజైన్ చేసాము, త్రూ అవుట్స్ క్లైమాక్స్ వరకు మీ క్యారెక్టర్ వెళ్తుంది, పోస్ట్ క్లైమాక్స్ కూడా ఇలా ఉండబోతుంది, ఒక సాంగ్ ఇలా డిజైన్ చేసాము, ఒక సాంగ్ ఇలా డిజైన్ చేసాము, ఎస్పెషల్లీ ఈ సాంగ్ డిజైన్ ఇలా ఉంటుంది కాబట్టి మేము అనుకుంటున్నాము, సీన్స్లో పర్ఫార్మెన్స్ చాలా చూసాం బాగుంది, ఈ డ్యాన్స్ కూడా కావాలి మీరు అందుకోసమనే సెలెక్ట్ చేసామని అమ్మాయికి క్లియర్
ఓకే, ఓన్లీ తన క్యారెక్టర్ చెప్పారా, స్టోరీ మొత్తం నరేట్ చేశారా?
స్టోరీలో తన క్యారెక్టర్ వెళ్తుంది. ఆల్రెడీ రీమేక్ తను చూసింది కాబట్టి ఏ క్యారెక్టర్లో మార్చాము, తన క్యారెక్టర్ ఎలా వెళ్ళబోతుంది ఏంటి అని మొత్తం క్లియర్ చెప్పాము.
చూసింది, అదొక ప్లస్ పాయింట్. ఎస్,
చెప్తే తను హ్యాపీ, వెంటనే ఓకే.
ఓకే
అమ్మాయి లుక్ టెస్ట్ పిలిపించాం అనమాట.
ఓకే.
సరే
ఇందులో వాళ్ళ ఫాదర్ని అడగాలి అలా ఏం లేదండి, తన ఓన్ డెసిషన్ శంకర్ గారి కన్నా.
శంకర్ గారిది తన ఫౌండేషన్ లుక్ టెస్ట్కి పిలిచాము. తను వాళ్ళ మదర్ వచ్చారు, శంకర్ గారి వైఫ్, హైదరాబాద్కి లుక్ టెస్ట్కి వచ్చారు.
హైదరాబాద్కి.
అప్పటి వరకు ఆవిడ తమిళ నేటివిటీలో చూసాం కాబట్టి మన నేటివిలో ఒకసారి మనం మన గెటప్స్, మన హెయిర్ కానీ లేకపోతే మన బొట్టు కానీ ఇవన్నీ పెట్టి చూసుకుందాం ఒకసారి ఇందులో మన విలేజ్ క్యారెక్టర్కి అని లుక్ టెస్ట్ చేసాం.
Okay
ఏ కలర్స్ బాగుంటాయి ఏంటి మన ప్యాలెట్లో మన ప్యాటర్న్లో అని వచ్చింది అమ్మాయి.
okay
లుక్ టెస్ట్ చేసాం. నేను సరదాగా ఇక్కడ ఉన్న పెద్ద స్పీకర్ అలా పెట్టి సాంగ్స్ ప్లే చేశాను.
okay
songs play చేస్తూ ఫోటో షూట్ చేస్తే బాగుంటుంది కదా, కొంచెం జోవియల్గా ఉంటుంది కదా అని అలా song play చేసిన డ్యాన్స్ చేస్తూనే ఉంది అమ్మాయి.
okay
సాంగ్ ప్లే చేసిన డ్యాన్స్ చేస్తూనే ఉంది. ఇప్పుడు ఈ అమ్మ అసలు మామూలు లేదు, ఈ అమ్మాయి ఎనర్జీ అసలు ఇలాగే అనుకున్నాను నేను.
okay
అసలు పక్కన వాళ్ళ మదర్ ఉన్నారు, మేడం ఏంటంటే ఇలా సాంగ్ పెట్టి డ్యాన్స్ చేస్తాను, తను డ్యాన్స్ అంటే పిచ్చండి అసలుకి, మీ క్యారెక్టర్ పర్ఫెక్ట్ నాకు కనబడిపోతుంది, మీ ఫేస్లో అర్థమైపోతుంది రియాక్షన్ అసలుకి అని.
okay.
తర్వాత వాళ్ళు ఎక్కడ అమ్మాయి ఇంకా ఓకే డ్రెస్ ఒక 1-2 టెస్టులు లుక్ టెస్టులు చేసాం, అయిపోయింది ఓకే డన్ అని పెట్టాం. మళ్ళీ అమ్మాయి 2 సాంగ్స్ పెట్టుకుని ఒకసేపు డ్యాన్స్ చేసి సాంగ్స్ నాకు బాగా నచ్చింది సార్ అందే. అక్కడి నుంచి సెట్కి వచ్చిన తర్వాత ఫుల్ సపోర్ట్ అండి అసలుకి. అసలు ఏ రోజు
ఒక డైరెక్టర్కి అంత సపోర్టివ్గా ఉంటే చాలా హ్యాపీ కదా.
ఏం కావాలి అది అంత సపోర్ట్గా శంకర్ గారి డాటర్ని ఏ రోజు అమ్మాయికి 1 ఇంచ్ కూడా ఇది లేదు అసలు కదన్నమాట. నేను శంకర్ గారి డాటర్ అని ఒక ఏ రోజు కూడా ఉండేది కాదు, చాలా సపోర్టివ్ అసలుకి.
ఓకే, ఒక number 1 director daughter.
Number 1 daughter.
Okay
అంటే కొన్ని రోజుల తర్వాత మన బెల్లంకొండ సాయి గారు అన్నారు, ఒక 4-5 డేస్ షూట్ చేసిన తర్వాత, బ్రో నిజంగా ఏమో శంకర్ గారి డాటర్నా ఎంత పొరికి పొరికి ఉంది నేను బ్రో అన్నాడు. అంటే పక్కన మదర్ ఉంటే అడిగాం, ఏం మేడం అంటే చిన్నప్పటి నుంచి అంత సినిమాకి వెళ్ళి థియేటర్లో కూర్చొని విజిలేసి విజిలేసి సినిమా చూసేది, వాళ్ళ అక్క కొంచెం రిజర్వ్ ఉంటుంది, ఈ తిని మాత్రం అసలు ఫుల్ ఇలాగ అల్లరి చిల్లర పిల్లలాగే పెరిగింది చిన్నప్పటి నుంచి, మీకు కావాల్సిన క్యారెక్టర్ దొరికేసింది కదండి మీకు హ్యాపీగా అన్నారు ఆవిడ.
ఓకే.
లేదు మేడం చాలా దొరికేసింది.
కానీ భలే నైస్ ఎక్స్పీరియన్సెస్ కదా ఇవన్నీ మీకు మాత్రం నిజంగా.
చాలా వెరీ వెరీ గుడ్ ఎక్స్పీరియన్స్.